మహారాష్ట్రలో కొన్ని రాష్ట్రాలు వారి సొంత స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాయి అధ్యక్ష. ఈ రాష్ట్ర ఈ రాష్ట్రాల యాక్ట్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాల్సిందిగా సంబంధిత మంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, ప్రతి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కి ఐదు వందల రూపాయలు సెస్ వేసి ప్రైడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని ఒంగోలు గిత్తలు, ఒంగోలు ఆవులు కనుమరుగయ్యే పరిస్థితి రాష్ట్రంలో ఉంది అధ్యక్ష. ఈ రాష్ట్రానికి గర్వకారణమైన పశు సంపద ఆ ఐదు వందల రూపాయలు చేస్తూ ఆ ఆ జాతి ఒంగోలు జాతి సంరక్షణకి ఉపయోగించవలసిన అవకాశం ఉంటే చూడవలసిందిగా కోరుతున్నా అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా రాదని ఎన్నికల ముందే చెప్పాను అధ్యక్ష. తల్లికి నచ్చని కొడుకు రాష్ట్ర ప్రజలకు నచ్చే పరిస్థితి లేదనే ఉద్దేశంతో నేను ఎన్నికలకు ఆరు నెలల ముందే ప్రతిపక్ష రాదని చెప్పిన పరిస్థితి. అలాగే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ఈ సభకు రాకుండా ఇక్కడ ప్రతిపక్ష హోదా లేదని చెప్తూ రాజ్యసభలోను లోక్సభలోను వాళ్ళ సభ్యులు వెళ్ళే పరిస్థితి అధ్యక్ష. అక్కడ ప్రధాన ప్రతిపక్ష హోదా కానీ ప్రతిపక్ష హోదా కానీ ఉందా? అది సా రాష్ట్ర శాసనసభను అవమానించడంగానే భావిస్తున్నా అధ్యక్ష. పదకొండు స్థానాలు ఇక్కడ ఇచ్చినా, నాలుగు స్థానాలు లోక్సభలో ఇచ్చినా ఈ రాష్ట్ర ప్రజలే ఇచ్చారు. అక్కడొక నీతి ఇక్కడో నీతి పాటించడం అది కరెక్ట్ కాదు అధ్యక్ష. అలాగే మీడియాలో సమావేశాలు నిర్వహిస్తూ ప్రజా దర్బారు నిర్వహిస్తున్నాడు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రజా దర్బార్లో వచ్చే అప్లికేషన్స్ని, ఆ అర్జీలు కానీ గ్రీవియన్స్లు కానీ ప్రభుత్వానికి పంపిస్తాడా, గౌరవ ముఖ్యమంత్రి గారు పంపిస్తారా, సంబంధిత మంత్రులు పంపిస్తారా, లేదా తను సొంత డబ్బుతో ఏమన్నా ఆ గ్రీవియన్స్ అన్ని అడ్రస్ చేస్తాడో మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అలాగే ఐదు సంవత్సరాల సభానాయకుడిగా ఇదే శాసనసభని పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నడిపి ఈ ఈ శాసనసభ రానంటం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం అధ్యక్ష. ప్రజల్ని ఆంధ్రప్రదేశ్ శాసనసభని అవమానించడం ఆక్షేపణీయం అధ్యక్ష. స్వాతంత్రం వచ్చిన తర్వాత రాచరికం కాలంలో ఉన్న రాజులే మంత్రులుగా పనిచేసిన అధ్యక్ష. అది that is the beauty beauty of democracy. దాన్ని ఆ రోజు కింగ్స్గా రూల్ చేసిన వాళ్ళు కూడా చలపల్లి రాజా గారు లాంటి ఆయన ఆరోగ్య శాఖ మంత్రి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో కానీ ఇంకా చాలామంది రూలర్స్ అలా మంత్రులుగా రాజులుగా రాజుగా ఉన్న ఆయనే మంత్రిగా పనిచేసిన పరిస్థితులు వాళ్ళు చేస్తే ఈయన పదకొండు స్థానాలు వచ్చిన అడగటం దారుణం అధ్యక్ష. అట్లాగే జగన్ గారికి ఇచ్చిన ప్రజలు ఇచ్చిన హోదా అసెంబ్లీ నాలుగో నెంబర్ గేట్ నుంచి రమ్మంటే ఆయన రెండో నెంబర్ గేట్ కావాలి, అందుకే ప్రతిపక్ష హోదాలను అడుగుతాం అవివేకం కాదా అధ్యక్ష. అలాగే జిల్లాల పునర్విభజన ఉన్న అత్యంత అనుభవ రాహిత్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన పరిస్థితి అధ్యక్ష. నా నియోజకవర్గాన్ని రెండు జిల్లాలో పెట్టారు అధ్యక్ష, ఎన్టీఆర్ జిల్లాలో, కృష్ణా జిల్లాలో. విజయవాడ నుంచి గన్నవరం పంతొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంటే గన్నవరం నుంచి మచిలీపట్నం అరవై నాలుగు కిలోమీటర్ల దూరం అధ్యక్ష. అలాగే పెనమలూరు నియోజకవర్గం అయితే పెనమలూరు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటే మచిలీపట్నం అరవై కిలోమీటర్ల దూరం అధ్యక్ష. అలాగే ప్రజలు ప్రభుత్వ కార్యాలయ అవసరాల నిమిత్తం జిల్లా కేంద్రానికి రెవెన్యూ డివిజన్ కేంద్రాలకి ఎక్కువ దూరం ఏర్పడిన పరిస్థితి. ఈ ప్రయాణాలు ఖర్చుతో కూడిన వ్యవహారం అధ్యక్ష ప్రజలకి. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్కి విజయవాడ టౌన్ పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటే పోలీస్ కమిషనరేట్ దగ్గర కానీ అరవై కిలోమీటర్ల దూరం ఉన్న మచిలీపట్నం ఎస్పీ ఆఫీస్ దగ్గర కాదు అధ్యక్ష. దీన్ని సరిచేయాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది అధ్యక్ష. ఉద్యోగుల విభజన పూర్తి కాలేదు అధ్యక్ష. ఇంకా ఉమ్మడి జిల్లాల ప్రాతిపదికన బదిలీలు పదోన్నతులు చేస్తున్న పరిస్థితి అధ్యక్ష.
జిల్లాకు అవసరమైన అధికారులకు అన్ని శాఖలకు ముఖ్య కార్యాలయాలు లేని పరిస్థితి అధ్యక్ష. అలాగే నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా పనిచేసినప్పుడు అధ్యక్ష, ఐదు వేల రెండు వందల కోట్ల టర్న్ అని ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పెంచి వంద మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి నూట ఇరవై మందికి ఇంటర్న్షిప్ ఇచ్చి ఎడ్యుకేషన్ లోన్ కూడా పొలం తాకట్టు పెట్టుకుని ఇచ్చింది భారతదేశంలో ఫస్ట్ టైం ప్రవేశపెట్టి ఇన్ని చేసి దేశంలో నెంబర్ వన్గా పెడితే నన్ను తీసేసిన పరిస్థితి. అంటే గత ప్రభుత్వం ఎంత ఎంత మంచిగా చేసిన వాళ్ళు తీసేసే పరిస్థితి అధ్యక్ష. తర్వాత కాకినాడ కానీ కొన్ని జిల్లాలు డీసీసీబీలు నష్టాల్లోకి వెళ్ళిన పరిస్థితి. అలాగే నేను జీవో నెంబర్ నైంటీ గత ప్రభుత్వంలో ఒకటి అడ్రస్ చేసి హెచ్ఆర్ పాలసీ రెడీ చేసి చేయించాము. పిఎస్సిఎస్లు రాష్ట్రంలో పిఎస్సిఎస్లో దాదాపు నాలుగు వందల ఇరవై ఐదు ఒక ట్వంటీ పర్సెంట్ పైన కృష్ణా జిల్లాలో ఉన్నాయి అధ్యక్ష. ఆ పిఎస్సిఎస్లో సెక్రటరీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి స్వాతంత్రానికి పూర్వం ముందు కూడా ఏ ఊర్లో ఉద్యోగం చేస్తాడు సెక్రటరీ అదే ఊర్లో రిటైర్ అయ్యే పరిస్థితి అధ్యక్ష. వాళ్ళకి ట్రాన్స్ఫర్ లేవు అధ్యక్ష. అక్కడ బ్యాంక్ ప్రెసిడెంట్ గారు బ్యాంక్ చైర్మన్ కానీ బ్యాంక్ ప్రెసిడెంట్ కానీ చదువులేని అయితే వాళ్ళే అధికారం పెత్తనం చెలాయించే పరిస్థితి అధ్యక్ష. రికార్డులు ట్యాంపర్ చేసే అవకాశం కూడా ఉంది అధ్యక్ష. ఆ జీవో నెంబర్ నైన్టీని మన ప్రభుత్వాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిందిగా సంబంధిత మంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష. అలాగే అధ్యక్ష, చిట్ట చివరగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎన్ని సవాళ్ళు ఉన్నా ఇంత మంచి బడ్జెట్ బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. లాస్ట్ బట్ not least అధ్యక్ష, స్కూల్లో ఉన్నప్పుడే ఎమ్మెల్యే వాళ్ళని కోరుకున్న ఆ కోరిక తీర్చిన గన్నవరం ప్రజలకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ కోరికలు తీయటానికి తీర్చడానికే పనిచేస్తున్నా అధ్యక్ష. కానీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ ముఖ్యమంత్రి గారు కానీ గతంలో మేము చదువుకునే టైంలో ఉన్న శాసనసభ ఎవరికైనా ఐడెంటికల్ మార్క్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం తర్వాత రెండు ముక్కలైంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీనే మనకు నమూనా ఉండే పరిస్థితి. కానీ మేము ఎమ్మెల్యే అవ్వటానికి ఇక్కడ రాను రాష్ట్రం రెండు అవటం, ఇక్కడ అమరావతి శాసనసభ అవటం, ఇలాంటి కోరుకున్న వాళ్ళు గతంలో చిన్నప్పటి నుంచి ఎమ్మెల్యే ఉన్న వాళ్ళు ఎవరి నుండి ఆ శాసనసభకి ఎన్నిక వెళ్ళాలనుకున్న అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ శాసనసభలో ఉంటే వాళ్ళకి అక్కడ ముఖ్యమంత్రి గారితోనో లేదా అక్కడ స్పీకర్ గారితో మాట్లాడి కొంచెం పర్మిషన్ ఇస్తే ఒకసారి ఆ హౌస్ చూద్దాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష, టైం కేటాయించినందుకు.